సీఎం చంద్రబాబు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా సూపర్ సిక్స్ హామీలు వెంటనే అమలు చేయాలని కడప ఎంపీ అవినాష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. అలవిగాని హామీలిచ్చి ఇప్పుడు ఘోరంగా మోసం చేస్తారని ఆరోపించారు. గతంలో ఉన్న పథకాలు అమలు చేయడం లేదని తెలిపారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాలా విఫలమవుతోందని అవినాష్ రెడ్డి చెప్పారు.
ఏడాదికి ఇస్తామని చెప్పి ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ హామీలు ఇచ్చారో, యాభై ఏళ్ళు దాటితే బీసీలకు పెన్షన్ ఇస్తానని చెప్పారు. అదేవిధంగా పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది వేల రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పారు. అనేక పథకాలు సూపర్ సిక్స్లో భాగంగా చెప్పారు. అవన్నీ కూడా మరి ఎప్పటి నుంచి ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి కూడా మరి అధికారులను, ప్రభుత్వాన్ని ఈ సమావేశంలో ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను పూర్తిగా గాలికి వదిలేసింది. ఇవాళ బీమా ప్రీమియం కూడా రైతుల జోబీలో నుంచే డబ్బులు తీసి చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో జగనన్న ప్రభుత్వం అయితే బీమా ప్రీమియం రైతుల తరపున ప్రభుత్వమే కట్టేది. ఇవాళ బీమా ప్రీమియం రైతులు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో అన్ని రకాలుగా మరి రైతులు అవస్థలు పడతా ఉన్నారు. మరి ఒక పక్క వీళ్ళు ప్రామిస్ చేసిన ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ ఇరవై వేల రూపాయలు ఇవ్వడం లేదు. బీమా రైతే కట్టుకు బీమా ప్రీమియం రైతే కట్టుకుంటా ఉన్నాడు. పంటలు నష్టపోతే ఇప్పటివరకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చిన దాఖలాలు లేవు. ఏ రకంగా కూడా రైతుకు ఈ ప్రభుత్వం తోడ్పాటుగా లేదు. ఎన్నికల